వెన్నుపోటు టీవీ నుంచి వెన్నెల కిషోర్ అంటూ వచ్చేశాడు మన గోదావరి యాస యువకుడు. ఎన్నికల ముందర బోలెడన్ని హామీలిచ్చి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక ప్లేటు ఫిరాయించిన మన సీఎం చంద్రబాబుకు కాస్త గట్టిగానే ఇచ్చి పడేశాడు. ఆంధ్రాలో అప్పుల్లో ఉంది, హామీలు అమలు చేయడం కష్టమని కనకాంబరం మాటలు చెప్తున్న చంద్రబాబుకు చెడామడా వాయించేలా వాగ్దానాలు సంధించాడు. అధికారం కోసం విచ్చలవిడిగా హామీలిచ్చినప్పుడు ఈ అప్పుల గురించి అవగాహన లేదా అని నిలదీశాడు. ఆరు లక్షల కోట్లు ఉన్న అప్పులను పద్నాలుగు లక్షల కోట్లంటూ పచ్చ మీడియాతో ప్రచారం చేసిన బాబోరు సంపదలు సృష్టిస్తాను, ప్రజలకు పంచుతానని బల్లగుద్ది చెప్పారు కదా, అప్పుడే మర్చిపోయారా అంటూ ప్రశ్నించాడు. కేంద్రం రాజధాని కోసం విడుదలైన నిధులు సగం నీళ్లు తోడేయడానికే ఖర్చయిపోయే ముంపు ప్రాంతంలో పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ రారని దావోస్ టూర్తోనే తేలిపోయింది. ఇక అభివృద్ధి చేసి వచ్చిన ఆదాయాన్ని పంచుతానన్న బాబు కల నెరవేరేదనా? అయినా బాబును నమ్మి ఓట్లేయడం, మోసపోవడం మనకు కొత్త కాదంటూ ఈ యువకుడు కాస్త గట్టిగానే వేసి పడేశాడు. ఇప్పుడు బాబోరుపై వదిలిన ఈ వీడియోను మీరు చూసి కామెంట్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. నేనండి కావాలంటే సీఎం సీటు పొడవరా ఎన్నుపోటు టీవీ నుండి వెంకటాపురం ఎన్నెల కిషోర్ని మాట్లాడుతున్నా అండి. అదేటి ఆంధ్ర అప్పుల్లో ఉంది, హామీలను అమలు చేయడం కష్టమని కనకాంబరం మాటలు చెప్తాడేటి? మరి అధికారం కోసం విచ్చలవిడిగా హామీలు ఇచ్చి ఓట్లు అడుక్కున్నారు కదా, ఆనాడు అప్పుల గురించి అవగాహన లేదా ఏటి? ఇక ఆరు లక్షల కోట్లున్న అప్పుల్ని పద్నాలుగు లక్షల కోట్లు అంటూ బల్ల గుద్ది చెప్పిన బాబోరు అయినా సంపద సృష్టిస్తా సంక్షేమాన్ని అందిస్తా అని శపథం చేశారు కదా, అప్పుడే మర్చిపోయారా ఏటి? ఇక కేంద్రం నుండి విడుదలయ్యే నిధుల్లో సగం రాజధానిలో నీళ్లు దొడ్డానికే ఖర్చు అయిపోయాయి. ఇక ముంపు ప్రాంతంలో ధైర్యం చేసి ముందుకొచ్చి పెట్టుబడులు పెట్టే పరిస్థితి లేదని నిన్న దావోస్ టూర్ వల్ల తేలిపోయాయి. ఇక బాబోరు అభివృద్ధి చేసి ఆ వచ్చిన ఆదాయాన్ని సంక్షేమానికి వాడటం అనేది అయ్యే పని కాదులే గాని ఇదంతా ఓ కలగా భావించి మర్చిపోండి. అయినా ఆయన మాటలతో మాయ చేయడం, అవి నమ్మి మోసపోవడం మనకు కొత్త ఏం కాదు కదా. ఇక నలభై ఏళ్ల భవిష్యత్తుని ఇప్పుడే అంచనా వేయగలిగిన అపరమేధావి ఇచ్చిన ఆరు హామీలను అమలు చేయడానికి అంతగా భయపడడం ఏంటి? ఇక గత ఏడు నెలలుగా ఇది మంచి ప్రభుత్వాన్ని ప్రజల్ని నమ్మించడానికి నువ్వు పబ్లిసిటీ కట్టిన ఖర్చేదో ఇచ్చిన హామీలను అమలు చేసే పనుల మీద ఎట్టుంటే నిన్ను నమ్మి ఓట్లేసిన తల్లులకు వందనమైనా వచ్చేది కదటయ్యా. ఇక బటన్ నొక్కడంలో ఏముంది, మంచాన పడ్డ మూసలు కూడా నొక్కుద్దన్న బాబోరు కూడా డెబ్బై మూడేళ్ల మూసలోడే కదా. మరి ఆ నొక్కే బటన్ ఏదో మీరు నొక్కి ప్రజలకు ఇస్తానన్న హామీలనే ఇవ్వచ్చు కదా అని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.